నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
2 రోజులు గల అకాల వర్షాలు కురిసినడం వలన, అంటే భారీ వర్షాలు రావడం వలన పొద్దున అధికారులు కమిషనర్ గారు, సబ్ కలెక్టర్ గారు, అధికారులు మొత్తం ప్రతి 3 గంటల నుండి కమిషనర్ గారు వాళ్ళ తిరగడం జరిగినది. అలాగే మా ఆదోని అన్నదాత గౌరవనీయులైన మీనాక్షి నాయుడుకి ఇక్కడ ఈ వార్డు ఇన్ఛార్జి మీనాక్షి సుబ్బు అయితేనేమి, పట్టణ అధ్యక్షుడు నేనైతేనేమి ఫోన్ చేసి, అన్న పేద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారన్నా, వాళ్ళకి అన్నం వండుకుని కానీ స్థలం లేనట్ల మొత్తం ఇళ్ళకి నీళ్ళు వచ్చినావనా అని చెప్పిన వెనకనే ఆయన మా యువ నాయకుడు మారుతి నాయుడికి, భూపాలానికి, వాళ్ళ టీంకి చెప్పి ఈరోజు అంటే ఆయన 12 గంటలప్పుడు చెప్పినాడు. ఇప్పుడు దాకా 2 క్వింటాల అన్నము వండి ప్రతి ఎవరైతే ఇళ్ళ ఇబ్బంది ఉండరో వాళ్ళకి మీ సమక్షంలోనే ఇవ్వడం జరిగినది. ఇలాంటిది మా అన్నదాత అయిన మీనాక్షి నాయుడు గారికి కానీ, ఎవరికైనా మారుతి నాయుడికి కానీ, భూపాలన్నకి కానీ, వాళ్ళ టీముకి కానీ మా ఆదోని ప్రజల తరపున మా అందరూ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే అధికారులు ఎంఆర్ఓ గారు కానీ వాళ్ళ టీముని పెట్టి ప్రతి పేదవాళ్ళ గుడిసెలేకి ఇండ్లు పడిపోయిన వాళ్ళని వాళ్ళంతా పరిశీలించి వాళ్ళకి ఆర్థిక సాయం అందేలా చూడాలని, వాళ్ళకి ఏదైనా ఇది అయితే పై అధికారులకి సబ్ కలెక్టర్ వాళ్ళ కల్లారు చూశారు, ఇంకా కలెక్టర్ గారికి వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఏదో ఒక ఆర్థిక సాయం చేస్తే బాగుంటుందని మా ఉద్దేశము. మా గౌరవనీయులైన మీనాక్షి నాయుడు అన్న దృష్టికి కానీ తీసుకుపోతాము, కూటమి ఎమ్మెల్యే పార్థసారథి దృష్టికి తీసుకుపోతాము. ఎందుకంటే గతంలోనే వర్షాలు వచ్చి చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు వాళ్ళకి కట్టుకునే బట్ట లేదు, ఏం లేదు. నొడల నోతికి నీళ్ళు ఇళ్ళలాగానే అదే విధంగా ఉన్నాయి. సోషల్ మీడియాలో అందరూ చూసి ఉంటారు. ఇలాంటి వాళ్ళకి మనం ఏదో ఒక విధంగా చేస్తే బాగుంటుందని నా పర్సనల్గా నా ఒక కోరిక.
మొన్ననే రీసెంట్ గానే కొద్ది రోజుల క్రితమే సేమ్ ఇదే సీన్ రిపీట్ అయిందన్న. మరి ఇప్పటి వరకు కూడా అంటే ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ సంస్థలు కానీ ఎక్కడ కూడా సహాయ సహకారాలు అందించలేదు సామాన్య ప్రజలకి. మరి ఇప్పుడు కూడా సహాయం అందిస్తారని ఏ రకంగా ప్రజలు?
సార్, ఇప్పుడు నేను పట్టణ అధ్యక్షుడైనాను. ఇప్పుడు వాటర్ రైల్లో రాత్రి 3 గంటల నుండి కల్లారా మీరు చూసినారు, వాళ్ళ పాల ప్యాకెట్లు, బ్రెడ్, బెల్లము అవన్నీ ఈడ చూసినారు. ప్రతి అధికారిగా తిరిగినాడు, మొన్న ఎవరు తిరగలేదు, ఒక బాయిగేర్లో ఒకటే తిరిగినారు. ఇప్పుడు మనకి రాంజేలు నిండి ఉప్పు పొంగి, ఇది పొంగిపోయి మొత్తము నీళ్ళు వాటర్ రావడం జరిగినది. వర్షం అంటే భారీ వర్షమే. మనకి ఎప్పుడైతే ఆ రాంజేలు నిండిందో ఈ లోతట్టు ప్రాంతాలలో ఇబ్బందిగా ఉండి ఇప్పుడు ఇట్లా చిన్ని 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 పిల్లలు నొడుక్కుంటున్నారు పొద్దున. వాళ్ళని చూడలేక కమిషనరు 4:30కి జేసీబీ తెప్పించి వాళ్ళ ఇంట్లో నుండి బయటికి తెచ్చి సురక్షితమైన ప్రాంతాలకు పంపించాడు. కానీ ఇప్పుడు ఇబ్బంది అంటే వాళ్ళే చూశారు కదా. సబ్ కలెక్టర్ ఇంతకుముందు బయటకు రాలేదు, ఈరోజు బయటకు వచ్చాడు. ఎంఆర్ఓ కానీ లేరు, ఆయన ఏమో ఇల్లు ఓపెనింగ్ ఉండదని పోయినాడు. ఇవంతా వాళ్ళు కల్లారు చూస్తారు కాబట్టి పేద ప్రజలకు మనం ఖచ్చితంగా అందాల్సింది. వాళ్ళ పక్షాన్ని నిలబడి వాళ్ళకి సాయం చేసే విధంగా మా తెలుగుదేశం పార్టీ తరఫున మా గౌరవనీయులైన మీనాక్షి నాయుడు అన్న గారి దృష్టికి తీసుకుపోయి ఆయనకి చెప్పి, ఆయన దృష్టికి తీసుకుపోయినందుకే ఈ ఇప్పుడు అన్నదానము వండించి అందరికి పంచని మాకు చెప్పినాడు. మా యువ నాయకులు భూపాలన్న కానీ, మారుతి నాయుడు కానీ వాళ్ళందరి టీము మరి పొద్దున కానీ ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళకి ఇంకా 2 క్వింటాల అన్నం వండి పొద్దున కానీ పంచే విధంగా చూస్తామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం.
ఆహారం పంపిణీ చేయడం అనేది తాత్కాలికం. అంటే వాళ్ళ ఇళ్లలో దరిదాపు నిత్యావసర సరుకులు కానీ ఇంకా వేరే రకం వేరే రకం మొత్తం అన్ని పాడైపోయి ఉంటాయి. అంటే నిత్యావసర సరుకులు కానీ ఇంకా వేరే ఏమైనా పంపిణీ చేసేది ఏదైనా?
పొద్దున అది కానీ ఆలోచించి చేపిస్తాం సార్. మా యువ నాయకులు మారుతి నాయుడు తన భూపాలన్న దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి చెప్పి చేపి ఇచ్చే విధంగా చూస్తాం సార్.
మీ పేరు?
నా పేరు తిమ్మప్ప, పట్టణ అధ్యక్షుడు, టీడీపీ పార్టీ. ఇట్లా పంచుతున్నాం ప్రస్తుతానికి, ఇట్లే ముందుకే పోతున్నాం. 2 క్వింటాల అన్నం వండిచ్చినాం, ఏడదంకైతే ఏడదంక పోతాం. కేవలము ఇంట్లో నీళ్ళైతే ఏ ఇంట్లోకి పోయింటావో ఆ ఇంట్లో మాత్రమే పంచుతున్నాం. ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది ఉంది. వాళ్ళు ఏ మొత్తం ఇంకా బట్టలు గిట్లు మొత్తం ఇంకా మనం మాట్లాడకూడదు.
ముందుగా అందరికి నమస్కారం. నిన్నటి రోజు నుంచి అకాల వర్షాల కారణంగా ఆదోనిలో పలు ప్రాంతాలన్నీ జలమయ అయినటువంటి విషయాన్ని మా యువ నాయకులు పెద్దాయన మీనాక్షి నాయుడు అన్నగారు, తనయుడైనటువంటి భూపాల్ అన్నగారు మరియు మా నాయకుడు మారుతి నాయుడు అన్నగారి దృష్టికి ఈరోజు ఉదయం తీసుకెళ్ళడం జరిగింది. తక్షణమే వారు ఆదోని నియోజకవర్గంలో అందుబాటులో లేకపోయినా సరే అధికారులను అప్రమత్తం చేస్తూ కలెక్టర్ గారిని, కమిషనర్ గారికి ఆదేశాలు తెలియజేస్తూ ఆదోని నియోజకవర్గంలో వరదల కారణంగా, నీటి ప్రవాహం కారణంగా ఏ ఒక్క కుటుంబం కూడా ఇబ్బందుల్లో చిక్కుకోకూడదంటూ తక్షణమే కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశాలు తెలియజేస్తూ ఎక్కడెక్కడైతే నీళ్ల ప్రవాహం ఎక్కువగా ఉందో అక్కడ మరింత శ్రద్ధ వహించి ప్రతి ఒక్క కుటుంబానికి అండగా నిలబడి ఈ రోజు ఈ వర్షం కారణంగా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి కుటుంబానికి బాధ్యతారహితంగా ప్రవర్తించి వాళ్ళని సురక్షితమైనటువంటి ప్రాంతానికి చేరవేయాలని చెప్పేసి మా నాయకుడు మారుతి నాయుడు అన్న తెలియజేశారు. అదేవిధంగా కేవలం వారి జాగ్రత్త గురించి మాత్రమే ఆలోచించకుండా వారిని అప్రమత్తమైనటువంటి చోటుకి చేర్చడం మాత్రమే కాకుండా ఈ యొక్క నీటి ప్రవాహంలోనే ఈ యొక్క వరద, ఈ యొక్క నీరు ఇళ్లలో చేరి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి కుటుంబంలో ఈ రోజు నిత్యావసర సరుకులు అన్ని పాడైపోయినటువంటి విషయాన్ని ముందుగానే గ్రహించి మా నాయకుడైనటువంటి యువ నాయకులు మారుతినాయుడు అన్న గారు ఈ ఆదోని నియోజకవర్గంలో ముఖ్యంగా ఈరోజు కౌడల్పేటలో ఉన్నటువంటి ప్రతి స్థితిని ఆయనకు వాట్సాప్ ద్వారా అయితే ఏంది, తదితరులు ఫోన్ కాల్ ద్వారా అయితే ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని వివరించగానే తక్షణమే అక్కడ ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి భోజన కార్యక్రమం ఏర్పాటు చేసి దాదాపు 200కు పైగా ఈరోజు భోజన కిట్లు, 2 క్వింటాలకు పైగా భోజనం వండించి ఈ రోజు సాయంత్రం లోపు ప్రతి కుటుంబానికి ఏ ఒక్క కుటుంబం అన్నం లేక అలమటించకూడదు అనేటువంటి విషయాన్ని తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు అప్రమత్తం చేసి వివరించి ఆ యొక్క కుటుంబాలకు దీన్ని చేరవేసే దిశగా ఆయన ఆదేశాలను నిర్దేశించి మమ్మల్ని పంపించడం జరిగింది. ఇక విషయానికి వస్తే ఆదోని నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి సమస్య ఈరోజు వర్షం ఎక్కువ అవడం వల్ల నీటి ప్రవాహం ఎక్కడెక్కడైతే ఉందో అటువంటి ప్రదేశాలకు ఎక్కడ ఎటువంటి సామాన్య ప్రజలను పంపించకుండా అధికారులను కూడా అప్రమత్తం చేస్తూ మా నాయకుడు మాకు తెలియజేయడం జరిగింది. మరొక విషయం గురించి చెప్పదలుచుకున్నాను. రేపటి రోజున మా నాయకుడు ఒక బ్రహ్మాండమైనటువంటి శ్రీకారానికి కార్యక్రమం చేపట్టారు. అది ఏమిటి అనేది నేను ఇప్పుడు ప్రస్తావించబోతా ఉన్నా. రేపటి రోజున అంటే నిన్నటి రోజు నుంచి అకాల వర్షానికి ఇబ్బందుల్లో గురైనటువంటి ప్రతి కుటుంబానికి, ప్రతి గడపకు మేము ఉన్నాము. ఆదోని నియోజకవర్గంలో ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మీనాక్షి నాయుడు అన్నగారు పెద్దన్నగా ఉండి వ్యవహరిస్తున్నటువంటి వారి అడుగు జాడల్లోనే నడుస్తూ మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ ప్రతి కుటుంబానికి అండగా మీరందరూ ఉండాలి. ఈరోజు మేము ఆదోని నియోజకవర్గంలో లేకపోయినా సరే ప్రతి తెలుగుదేశం కార్యకర్త అందరికీ అండగా ఉండి పనిచేయాలనేటువంటి దిశానిర్దేశాలను మాకు జారీ చేయడం జరిగింది. దానిలో ఆ క్రమంలోనే భాగంగా రేపటి రోజున ఎక్కడెక్కడైతే పలు ప్రాంతాల్లో పలు వీధుల్లో నీటి సమస్యతో వాళ్ళ ఇళ్లల్లో ఉన్నటువంటి నిత్యావసర సరుకులన్నీ జలమయం అయిపోయాయో వారందరికీ 3 కేజీలు బియ్యము, 2 కేజీలు కారము, బెల్లము, చక్కెర, పసుపు, వివిధ నిత్యావసర సరుకులు ఏవైతే ఉంటాయో దాదాపు 1000 కిట్లకు పైగా ఒక్కొక్క కిట్టు 600 నుంచి 600, 700 వరకు ఉన్నా సరే ఖర్చు గురించి ఏమాత్రం వెనుకాడకుండా నష్టపోయినటువంటి ప్రతి కుటుంబానికి మనం భరోసాని ఇవ్వాలి, నష్టపోయినటువంటి ప్రతి కుటుంబానికి మనం ధైర్యాన్ని నింపాలని చెప్పి ఈరోజు మా నాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయానికి రేపటి రోజున ఉదయం 7, 7:30 నుంచి 8 గంటల మధ్యలోన ప్రతి వార్డులో ఉన్నటువంటి ఇబ్బందులు ఎక్కడెక్కడైతే వారందరికీ నిత్యావసర సరుకులు చేరాలని చెప్పేసి మా నాయకుడు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మా నాయకుడు ఏ ఆదేశాలు అయితే జారీ చేస్తాడో వాటికి అనుగుణంగానే ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త పనిచేస్తూ ప్రజల కోసమే ఉంటూ ప్రజల బాగోగుల కోసమే ఆలోచిస్తున్నట్టు కుటుంబం ఏకైక కుటుంబం కొంక మీనాక్షి నాయుడు అన్నగారి కుటుంబం అని చెప్పేసి మరొక్కసారి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు శంకర్, తెలుగుదేశం కార్యకర్త, న్యూ గాంధీనగర్.
ఇక్కడ ఉండే మా వాళ్ళు, మా టీడీపీ కార్యకర్తలు నాకు ఈ 3 గంటలకి ఫోన్ చేసి, అన్న ఇక్కడ వాటర్ వచ్చినవి, నువ్వు ఎప్పుడున్నా రావాలన్నా, నువ్వు వస్తుంటివి కదా అని చెప్పినారు. ఇక్కడ కాలువ మీద ఒకప్పుడు భూపాల్ చౌదరి అని గారు చాలా పెద్దగా ఉండేది కాలువ ఇది. ఇక్కడే నిరాహారదీక్ష కూర్చున్నాడు. 2009లోన ఇట్లే ఇంతకంటే పెద్ద వరదలు వచ్చినాయి. మేము అక్కడ ఉర్దూ స్కూల్ ఉంది, అక్కడ టోటల్ మీద ఇప్పుడు మనము అన్న మనమంతా వెళ్ళాము. అక్కడ ఉన్న వాళ్ళంతా చేపలు పట్టేది ఒక టైర్ ఉంటుంది. ఆ టైర్ల మీద జనాల్ని ఎక్కించుకొచ్చి అక్కడ స్కూల్లో మేము పెట్టినాము. అక్కడే మేమంతా పాలు, ఫుడ్డు గిడ్డు అక్కడ ఉండే మీనాక్షి నాయుడు అన్న గారు అప్పుడు వచ్చి ఇమ్మీడియట్గా రేణుకాంబ హోటల్లోన రోజు 2 క్వింటాల్ రైస్ మేము అక్కడే పార్సల్ కట్టేవాళ్ళం. అట్లా కాక అట్లా ఇప్పుడు ఎవరన్నా నైట్ ఏదన్నా ఇంకా వర్షాలు వస్తే కానీ ఉర్దూ స్కూల్ ఓపెన్ చేసినాం. మీకు ఎవరన్నా ఇబ్బంది అయితే ఎనీ టైం రాత్రి ఎప్పుడన్నా ఫోన్ చేయండి, నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళి ఆ ఉర్దూ స్కూల్లోన మేము పెడతాం. ఎన్ని రోజులైనా సరే మీకు ఏదన్నా కావాలన్నా కానీ మేము చూసుకుంటాం. ఇక్కడ మా అన్న భూపాల్ చౌదరి గారు, మారుతి నాయుడు గారు ఊర్లో లేకున్నా నేను పొద్దున్నెళ్ళి వాటర్లో తిరుగుతుంటే నేను వాట్సాప్లో పెట్టినాను. ఆ పెట్టిన చూసి టౌన్ అధ్యక్షుడు తిమ్మప్ప, నువ్వు సుబ్బు పోయి అది ఏముందో అక్కడ ఉండే ప్రజలకు అన్ని ఏం కావాలో చూసుకో, ఇమ్మీడియట్గా మీరు వెళ్ళి ఆడ భోజనము బృందావనంతో వండియండి, వండించి ప్యాకెట్లు కట్టి మీరు అంతా డిస్పోజ్ చేయండి. ఇంకా ఏమన్నా ఇబ్బంది ఉంటే కానీ మేము ఊర్లో లేము, మాకు అక్కడ ఉండే వాళ్ళకి అందుబాటులో చెప్పండి, మేము సాయం చేస్తామన్నాము. వాళ్ళు అన్న మీరు ఊర్లో లేకున్నా మాకు ఈ సాయం మా గేరి కొడల్పేటకి సాయం చేసిన దానికి మీకు రుణపడి ఉంటామన్నా మా కొడల్పేట తరపున. నా పేరు టీడీపీ సుబ్బు.